ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ విషయంలో ఎవరంటే వాళ్ళు నాకే టికెట్ అని పార్టీకి సంబంధం ఉండేవాళ్ళు, పార్టీకి సంబంధం లేని వాళ్ళు, కార్యకర్తలను, ఓటర్లను, ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నారు. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే. నాకంటే యోగ్యులు, అర్హులు, సీనియర్లు, నష్టపోయినటువంటి వాళ్ళు, కష్టపడినటువంటి వాళ్ళు, అన్యాయానికి అవమానాలకు గురైనటువంటి వాళ్ళు, దాదాపు నాలుగు శతాబ్దాలు రాజకీయ జీవితంలో నలభై రెండేళ్ళు, పార్టీలో ముప్పై ఏడేళ్ళు, ఇంత జీవితాన్ని, ఇంత కుటుంబాన్ని, ఇంత ఆస్తులను అన్నీ పోగొట్టుకున్నాం. నియోజకవర్గంలో కాదు, జిల్లాలోనే సీనియర్ మోస్ట్ నేను. నాకంటే సీనియర్లు కొంతమంది చనిపోయినారు, కొంతమంది పార్టీ మారిపోయినారు. చాలామంది నాకంటే ఇరవై సంవత్సరాల తర్వాత నాకంటే ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు కూడా, ఐదు సంవత్సరాల కిందట వచ్చిన వాళ్ళు కూడా పార్టీలో ఉన్నారు. ప్రతిసారి త్యాగాలు చేస్తానికి నేను సిద్ధంగా లేను. ఇప్పటికే త్యాగాలు ఎక్కువైపోయి నేను ఇబ్బంది పడ్డాను, మా కుటుంబం ఇబ్బంది పడింది, నన్ను నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ పాత కార్యకర్తలందరూ కూడా ఇబ్బంది పడ్డారు.
ఇంకా త్యాగాలు గీయాలు ఏమీ లేవు, ఉండవు కూడా. త్యాగం చేయాలంటే ఎవరి కోసం చేయాలి నేను? నాకంటే గొప్ప వ్యక్తులు, నాకంటే ప్రజాదరణ ఉండేటువంటి వాళ్ళు, నాకంటే నిజాయితీగా విధేయతగా పార్టీలో పనిచేసేటువంటి వాళ్ళు, ఓట్లు, కార్యకర్తలు, ప్రజలు, స్నేహాలు, బంధుత్వాలు ఎవరికైనా ఉంటే వాళ్ళ కోసం త్యాగం చేయాలి. త్యాగం అనేది కూడా ఒకసారి ఒకసారి ఉంటుంది. ఆ త్యాగం కూడా అది ఎవరికంటే వాళ్ళకు అనర్హులకు, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడినటువంటి వాళ్లకు, పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్లకు, పార్టీని వాడుకొని పార్టీని కార్యకర్తలు నన్ను నాశనం చేసినటువంటి వాళ్ళ కోసం త్యాగాలు అనేది ఉండవు ఎప్పుడు కూడా. ఇప్పటికే త్యాగాలు ఎక్కువైపోయినాయి. త్యాగాలు ఎక్కువైపోయి దాదాపు ముప్పై ముప్పై ఏడేళ్ళు పార్టీలో, నలభై రెండేళ్ళు రాజకీయాల్లో చాలా పోగొట్టుకున్నాం. ఇంకా పోగొట్టుకునే దానికి సమయం లేదు, వయసు లేదు, పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా అసలు లేవు. పార్టీతో సంబంధం లేని కూడా టికెట్ మాకే అంటారు. ఇదేంది దేశంలో రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? కొంతమంది కార్యకర్తలు నన్ను అడుగుతున్నారు, ఏం సార్ మీరు డోర్ టు డోర్ తిరగడం లేదు అని అడుగుతున్నారు. కొంతమంది ప్రజలు కూడా అడుగుతున్నారు. వాళ్ళకు ఒక విషయం అర్థం కావడం లే. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఇప్పుడు మూడు సంవత్సరాలుగా ఉన్నాను. అంతకుముందు ఆరు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. మీ పార్టీ భవిష్యత్తు లేదనే టైంలో కూడా ఓటర్లలో ధైర్యం నింపేదానికి, కార్యకర్తల్లో ధైర్యం నింపేదానికి ఈ రాష్ట్రంలో అందరికంటే ముందు కరోనా వచ్చే సమయానికే ఇరవై రెండు వార్డులకు వార్డులలో డోర్ టు డోర్ క్యాన్వాస్ చేశాను. క్యాన్వాస్ అంటే ఇది ఆత్మస్థైర్యం నింపేదానికి, పార్టీ మనుగడను కాపాడేదానికి. ఆ పని రాష్ట్రంలో ఎవరు చేయలే. నిన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు కడపకు వచ్చినారు. వచ్చి సమీక్ష సమావేశం పెడితే కడప శ్రీనివాస కన్వెన్షన్ హాల్లో ఆయన స్పష్టంగా చెప్పినారు, ప్రతిసారి ప్రొద్దుటూరులో అభ్యర్థులను మార్చడం వల్ల మరి నష్టం జరిగింది, ఓడిపోయినాము, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మార్చేది లేదని ఆ రోజే హామీ ఇచ్చినాడు.
సభా మూలకంగా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల తర్వాత ఆరు నెలల తర్వాతనే, నాలుగు నెలల తర్వాత హామీ ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పేరు ఇంకొక పేరు టికెట్కి వచ్చే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? రెండు వేల పద్నాలుగులో టికెట్ వచ్చింటే తెలుగుదేశం గాల్లో రెండోసారి గెలిచి క్యాబినెట్లో ఉండేవాడిని, అది పోయింది. టిక్కెట్కు ప్రత్యామ్నాయం కూడా వేరే కూడా ఉండదు. టిక్కెట్టే టిక్కెట్ అంతే. దానికి ఇంకోటి ఇంకోటి ఇంకో ప్రత్యామ్నాయము, ఎమ్మెల్సీనో ఇంకోటో ఇంకోటో ప్రత్యామ్నాయం కూడా ఉండనే ఉండరు. దాని పర్యవసానం ఏమైనా కానీ రాజకీయాల్లో ఉండే ఒకటే, ఊడిపోయినా ఒకటే. ఏ ఏ ఉద్ధరించారు టికెట్ అడుగుతారు? ఎవరైనా టికెట్ అడుగుతున్నారు మీరు? ఏ అర్హత నుండి టికెట్ అడుగుతున్నారు? మేము నష్టపోయింది, మేము కోల్పోయింది, అవమానాలు పడింది, ఇంకా చాలదా? మాకంటే నష్టపోయినాడు రాష్ట్రంలో ఎవరు ఉన్నాడా? నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారా? కాబట్టి ఒకటే చెప్తున్నాను, త్యాగాలు ఉండవు, ప్రత్యామ్నాయాలు ఉండవు. రాజకీయాలు ఉన్నా ఒకటే, నేను ఊడిపోయినా ఒకటే, నా నిర్ణయం మాత్రం ఉండదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ అభ్యర్థిగా నేను పోటీలో ఉండి తీరుతాను.